హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు టాపిక్ ఏంటంటే సంగీత ప్రియులకు నచ్చేటువంటి టాపిక్ అండి. ఎందుకంటే సంగీతం నేర్చుకోవడానికి అత్యంత ముఖ్యమైన వాయిద్యం ఏంటంటే వీణ. అదేనండి, బొబ్బిలి వీణ గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అయితే టాపిక్లోకి వెళ్ళిపోతే బొబ్బిలి వీణ గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే బొబ్బిలి వీణ తీగల మీటుతూ సప్తస్వరాలు అందించే సంగీత వాయిద్యము. అయితే 2011వ సంవత్సరంలో ఈ వీణకు భారత ప్రభుత్వం నుండి భౌగోళిక గుర్తింపు లభించిందండి. అయితే బొబ్బిలి వీణ అనేది కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఉపయోగించే ఒక పెద్ద తీగ వాయిద్యం. వీణకు బొబ్బిలి పేరు పెట్టారండి. ఎందుకంటే 17వ శతాబ్దంలో పెద్దరాయుడు పాలనలో వీణ తయారీ ప్రారంభమైంది. ఆ సమయంలో భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వీణ వాయిద్యం అనేది వాయించడం అనేది ఒక సాధారణ ఆచారం అండి. అయితే వీణ యొక్క మొత్తం అభివృద్ధి ప్రక్రియ అనేది 3 శతాబ్దాలుగా పైగా కొనసాగిందండి. తర్వాత బొబ్బిలి రాజ్య పాలకులు ఈ యొక్క సంగీతంపై చాలా అభిమానంతో ఉండేవారండి. వారిలో కూడా కొంతమంది ఈ యొక్క వీణ వాయించడం కూడా నేర్చుకున్నారండి. అయితే బొబ్బిలి రాజ్యంలో వీణను సర్వసిద్ధి సమాజ కళాకారులు సరఫరా చేసేవారండి. అయితే ఈ కళాకారులు బొబ్బుల ప్రక్కన ఉన్నటువంటి గొల్లపల్లి గ్రామానికి చెందినవారండి. వీళ్ళు ఒక చక్కనైనటువంటి నైపుణ్యంతో ఈ యొక్క బొబ్బిలి వీణను చాలా చక్కగా తయారు చేసేవారండి. అయితే ఈ సంగీత వాయిద్యాన్ని తయారు చేసే కళాకారుల సంఘాన్ని బొబ్బిలి వీణ సాంప్రదాయమని, బొబ్బిలి వీణ సంఘమని ప్రస్తుతం పిలుస్తారండి. అయితే ఈ బొబ్బిలి యొక్క వీణ అనేది దేశ విదేశాల్లో కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతను మన దేశానికి తెచ్చిపెట్టిందండి. అయితే ఈ వీణ గురించి మరికొన్ని విషయాలు నేను మరో వీడియోతో మీ ముందుకి రాబోతున్నానండి. మరి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.